Hi hello, welcome back to our channel Hithesh world. చూసారా వీడియోలో దోసకాయలు ఎలా అయ్యాయో? వాలంటీర్గా వచ్చిన మొక్క ఎంత మంచిగా దోసకాయలు పండినాయి చూడండి. హార్వెస్ట్కి వచ్చాయి, చాలా బాగుంది చూడండి. ఎన్ని ఎన్ని వచ్చాయో ఈరోజు ఒక హార్వెస్ట్ చేద్దాం చూడండి. చూసారుగా ఎంత బాగుందో చూడండి. ఇలా దోసకాయలను మనం కోసుకుందాం. మంచి కలర్లోనే వచ్చాయండి. చూడండి, అది దోసకాయ పాదు మనం వాడుకున్న వాటర్ని, గింజల్ని కడిగిన వాటర్ని పోస్తే చెట్లకు పోస్తాను కదండి, అందులో నుంచి సీడ్స్ పడ్డాయేమో, అవంతలో వాలంటీర్గా వచ్చాయి మొక్కలు. వచ్చి ఇలా నాకు ప్లాంట్ వచ్చింది. అదే నేను గ్రో బ్యాగ్లో వెల్లుల్లి వేసానండి, ఆ గ్రో బ్యాగ్లో మొలిచింది. అలా నాకు చాలానే వచ్చాయండి. ఇంకా చాలా ఉన్నాయండి ఇప్పటికి కూడా, ఇంకా ఇంకా రెడీ కాలేవు, పిందెల రూపంలో ఉన్నాయి. ఇంకా చూపిస్తున్నాను, ఆ స్టేజ్లో ఉన్నాయండి. ఇంకా అగో ఇది కొంచెం పెద్దగానే ఉంది కానీ గ్రీనిష్ ఉందండి. కొంచెం ఎల్లో కలర్లో మారినాక కట్ చేస్తాను అనుకుని వదిలేసాను. ఆ కలర్, అవి వచ్చిన కలర్ 4 కలర్ వచ్చాయండి చూడండి, అవి మాత్రం కట్ చేసేసాను. గోంగూర, అదే మన తోటకూర అండి, రెడ్ తోటకూర డైలీ మన హార్వెస్ట్లో కంపల్సరీ ఉంటాయి కదా, అవి హార్వెస్ట్ చేసేసుకోవాలి. అంటే వీక్లీ వీక్లీ హార్వెస్ట్ చేసుకోకపోతే అవి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేస్తుందండి. కంపల్సరీ వీక్లీ వీక్లీ హార్వెస్ట్ చేసుకుంటేనే మనకు అవి కొన్ని రోజుల వరకు వస్తాయి. లేకపోతే ఒక వీక్ ఆపేసిన మనకి అన్ని ఫ్లవరింగ్ వచ్చేసి మనకు అది లాతగా ఉండదు, ముదిరిపోతుందండి కదా. అట్లా వీక్లీ వీక్లీ మేము రెడ్ తోటకూర అండ్ గ్రీన్ తోటకూర అయితే కంపల్సరీ హార్వెస్ట్ చేస్తాం. మన హార్వెస్ట్ వీడియోలో కంపల్సరీ అవి మనకు ఉంటాయండి. అవి ఇవి ఎప్పుడు ఇవేనా అని బోర్ కొట్ట, మాకే హార్వెస్ట్ చేస్తుంటే మాకు కూడా బోర్ కొడుతుంది అవి కంపల్సరీ. కాకపోతే ఈ సమ్మర్లో మంచి ఆ తోటకూర మంచిగా తినాల్సిందేనండి. చూడండి, మా మట్టుకు అయితే వస్తుంది. మేము ఎక్కువ వేద్దాం కానీ ఎక్కువ అవసరం లేదండి మనకు. గ్రో బ్యాగ్స్ అక్కడ అవి ప్లేస్ లేదు వేయడానికి, ఎక్కువ వేసి కూడా ఏం చేయలేం కదా, మనం సరిపోయేంత వేసుకుంటున్నాము. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేతగా ఉన్న మొక్కల్ని ఏరుకొని కట్ చేసుకుంటున్నానండి.
ఇట్లా ఈ ఫ్లవరింగ్ వచ్చిన మొక్కను వదిలేస్తున్నా, నాకు సీడ్స్ కోసం వదిలేస్తున్నా. లాస్ట్ వీక్ కూడా కట్ చేయలేదు. కాకపోతే దాని సైడ్ బ్రాంచెస్ ఉన్నాయండి, సైడ్ బ్రాంచెస్ కూడా లేతగా ఉన్నాయి. ఆ సైడ్ బ్రాంచెస్ కట్ చేశాను. అలా పక్క టబ్లో కూడా రెడ్ గోంగూర ఒక రెడ్ తోటకూర ఒకటి పడింది. ఆ విధంగా దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత వచ్చింది, బుట్ట నిండి వస్తుంది. వీక్లీ వీక్లీ బుట్ట నిండి వస్తుంది. ఒక్కసారి సీడ్స్ వేసుకున్నామంటే కొన్ని రోజుల వరకు అది వస్తూనే ఉంటుందండి హార్వెస్ట్కి. ఒక్కసారి వేసుకుంటే చాలు, దానికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు. చాలా ఈజీగా గ్రో అవుతుంది మనకు ఈ తోటకూర అనేది. చూడండి గ్రీన్ తోటకూర కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ గ్రీన్ తోటకూర నాకు చాలా సీడ్స్ కూడా ఫామ్ అయ్యాయండి. ఆ సీడ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని గ్రో బ్యాగ్ పక్కన గ్రో బ్యాగ్ ఆ సీడ్స్ తీసేసిన తర్వాత ఆ గ్రో బ్యాగ్లోనే మళ్ళీ వేసేసేయాలి. నేను ఆల్రెడీ ఇంకొక గ్రో బ్యాగ్లో ఆ సీడ్స్ ఇట్లా తుంచేసి వేసాను. అవి కూడా మొలకలు వచ్చాయి, చూపిస్తాను వీడియోలో. నాకు ఏంటంటే ఆ సీడ్స్, అది స్వీట్ పొటాటోది ఉంది కదండి, ఆ స్వీట్ పొటాటోది ఆ రెండు గ్రో బ్యాగ్లలో ఉన్నాయి. అదంతా వేరే ఈ పక్కన ఉన్న ఈ వీటి పార్ట్స్ అన్నిటినీ ఆక్యుపై చేస్తున్నాయండి. ఈ టబ్బులు, రెండు టబ్బుల్ని అక్కడ అసలు ఇక్కడ ఈ టబ్బులలో ఉండే ఏ చెట్లని అవి స్పేస్ ఆక్యుపై చేసేస్తున్నాయి మొత్తము. చూడండి తోటకూర ఇంత వచ్చిందండి, గ్రీన్ తోటకూర. ఇంకా కట్ చేసుకుంటే చాలా ఉంటుండే. ఇది లిల్లీ పువ్వు అండి, అందులో లిల్లీ పూల చెట్లు ఉన్నాయి. ఒక పాట్ ఉందండి అందులో. ఈ తోటకూర, దోసకాయ చెట్టు, స్వీట్ పొటాటో అన్ని దాన్ని ఆకుపై చేసేసాయి కనపడకుండా. అందులో ఒక చిన్న పాట్ ఉంది, ఆ పాటలో అప్పుడప్పుడు పూస్తాయండి ఇలా. ఇది వాటర్ మిలన్ అండి. వాటర్ మిలన్ చిన్న చిన్నగా వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి, చిన్న చిన్న ఫ్రూట్. చూడాలి అవి ఏ విధంగా వస్తుందో చూడండి, చిన్న ఫ్రూట్ వచ్చింది. ఇది మన బ్లాక్ కలర్ది కాదండి, వైట్ కలర్లో ఉంటుంది కదా, అది మన నాటుది. టమాటాలు కూడా అవుతున్నాయి. ఇది కీర దోసకాయ ఉన్నట్టుందండి, మస్క్ మిలనా కీర దోసకాయ తెలియదండి. ఇదైతే కొంచెం వెరైటీగా ఉంది. ఇది పచ్చిమిరపకాయది దొడ్డు దొడ్డుగా ఉన్నాయండి. ఇది మరి పచ్చిమిర్చి కొంచెం బజ్జి మిర్చి ఏంటో తెలియదు, అట్లనే ఉంచేస్తున్నా ఎంతవరకు గ్రో అవుతాయి అంతవరకు అని. అంటే ఆ విధంగా ఉన్నాయి. చాలా చాలానే అయ్యాయండి, విరివిగా కాస్తాయి దీనికి. ఇంకా ఏం పెస్ట్ రాలేదు. పువ్వులు కూడా కోసుకున్నాము దేవునికి. మందార పూలు రెండు ఫ్లవర్ చాలా ఉన్నాయి కానీ రెండే ఫ్లవరింగ్ వస్తున్నాయండి పైన మాత్రం. కింద అయితే పెద్ద పెద్ద చెట్టు ఉన్నది, మస్తు ఫ్లవరింగ్ అవుతుంది. అది అలా ముద్ద మందారం అది. ఇదేమో కొంచెం పెటల్స్ వచ్చి రెండే సింగిల్ పెటల్సే ఉంటాయి వీటికి. చామంతులు అయితే అడపదడప కాస్తూనే ఉన్నాయండి, దేవుని మందం వస్తున్నాయి. అన్ని రకాల కాకుండా రెండు రకాలు వస్తున్నాయి. మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి కదండి, 4-5 రకాలు ఉన్నాయి చామంతులు. కాకపోతే రెండే రకాలు వస్తున్నాయండి, yellow colour and red colour అని రెండే వస్తున్నాయి. అదే బ్రౌన్ కలర్ బ్రౌనిష్ ఉంటాయి, అదే వస్తుంది.
ఇలా పువ్వులు కట్ చేసేసుకొని డైలీ మేము తాబేలు ఉంటుందండి, దాంట్లో దేవునికి వాడుకుంటున్నాము. పువ్వులు మాత్రం అవసరం ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చేసి తీసుకుంటూనే ఉంటాము. హార్వెస్ట్ అసలు వీడియో పెట్టాలని ఏం లేదు. హార్వెస్ట్ చేసేటప్పుడు ఏమైతే ఉంటాయో అది మాత్రమే మనం వీడియోలో చూపిస్తాను. కనకాంబరాలు కూడా అండి, కింద కూడా చాలా కనకాంబరాలు ఉండే, చెట్లు కింద చాలా ఉన్నాయండి ఇంకా పైన కన్నా. ఇలా ఈ కనకాంబరాలు కూడా హార్వెస్ట్ చేస్తాను. ఈవినింగ్ హార్వెస్ట్ చేద్దామంటే వీలు అవ్వట్లేదండి. ఆ రోజు నాకు పొద్దు పొద్దున్నే హార్వెస్ట్ చేసేసాము. పొద్దు పొద్దున్నే చాలా ఎండ అండి, అసలు చాలా అంటే విపరీతమైన ఎండలో హార్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈవినింగ్ మేము ఉండట్లేదని, హార్వెస్ట్ అట్లే ఉండిపోతుందని. ఈ జామ చెట్టుకి చూడండి, నేను నైట్ వీలు కాదనేసి హార్వెస్ట్ చూడండి వీడియోలో జామకాయని నైటే హార్వెస్ట్ చేసాము. ఎంత పెద్దగా అయిందో అండి, అంటే అసలు ఆ చెట్టు ఎంత ఉంది, ఆ చెట్టు అది స్టెమ్మే మోయలేకపోతుందండి, అంతలా ఉండే చెట్టు. మాకు కనిపించట్లేదు కానీ నైట్ అంటే ఈవినింగ్ అండి, మరీ లైట్ వేసినంత టైం కాదు, కొంచెం ఈవినింగ్ అయింది, అప్పుడే చీకటి పడుతుంది, అప్పుడే హార్వెస్ట్ చేసేసాము. ఆ చెట్టు ఆ కొమ్మకి ఆ స్టెమ్ కిందకి జారేటట్టు అయిందండి చాలా. కానీ ఆ ఫ్రూట్ కూడా చాలా టేస్ట్ ఉందండి, చాలా తీయగా ఉంది. ఇంకా ఆ చెట్టు ఎంత ఉందండి, దానికి ఇంకా చాలా జామకాయలు ఉన్నాయండి. ఇంకా చూడండి వీడియోలో చూసినా కదా, ఇంకా నేను చూపిస్తాను చూడండి. అది అప్పుడే కట్ చేసేసుకొని ఈవినింగ్ అలానే కటింగ్ చేసేసి తినేసామండి. అది చాలా ఒక్క చెట్టే ఎన్ని పీసెస్ అయినాయో చూడండి, అంతలా వచ్చింది చూడండి. మార్నింగ్ నేను తీసాను వీడియోస్. దాంట్లోనే ఆ టబ్బులోనే మిర్చి ఉంది కదండి, ఆ మిర్చి మేము అవసరమని తీస్తూనే ఉన్నాము. ఇంకా బీరకాయ కాసిందండి. పందిరి, ఆ పందిరి ఉంది కదండి, నేను వేసిన పందిరి, ఆ గాలులు దుమారాలకి అది అటు ఇటు కదులుతూనే ఉందండి. ఫుల్ గాలి వస్తుంది. టమాటాలు మాత్రం గోడ పన్ను ఉంది కాబట్టి గాలికి ఎఫెక్ట్ అవుతలేవండి. ఫుల్ గాలి వస్తుందండి, వర్షం పడేటట్టు గాలి వస్తుంది, వర్షం ఏం పడట్లేదు. ఇది ఆలుగడ్డ పూత పూసిందండి. ఆలుగడ్డ పూత పూసిందని తెలియదు, అయితే ఆలుగడ్డ పూత పూసి కాయలు కూడా అయ్యాయి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కాయలు. ఇప్పుడైతే అయినాయి, ఇప్పుడు పూతుంది కదా, ఇప్పుడైతే ప్రస్తుతం అయినాయి. ఇవి రాడిష్లు తెంపుకుందామండి. రాడిష్లు చాలా చిన్న చిన్నగా ఉంటున్నాయండి, లేతగా టెండర్గా ఉంటున్నాయని ఎప్పుడప్పుడు తీసేస్తూనే ఉన్నాము. మళ్ళీ వేరే దాంట్లో వేసేసుకున్నాము. ఇంకా అవి సీడ్స్ ఇంకా మొలకెత్తలేదండి, చిన్న చిన్నవి తీసేస్తున్నాము.
అలా ఒక 2-3 అలా తీసేసుకుంటున్నాం వీక్లీ. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ప్రీవియస్ వీడియో కూడా అంతే 3-3 తీసేసుకుంటున్నాము. ఇది ఒక సాంబార్లో వేసుకోవడానికి 3 తీసుకున్నాము, 2 రెడ్ తీసుకున్నాము, ఒకటి వైట్ తీసుకున్నాము హార్వెస్ట్. పుదీనా చూడండి, పుదీనా యాక్చువల్లీ వీడియో తీసేటోళ్ళు కూడా ఎవరు లేదండి. నేను పుదీనా ఇట్లా తీయడము కొద్దిగా కొంచెం ఒక హ్యాండ్ తోటి ఇట్లా తెంపేసేసుకొని తర్వాత నేను వీడియో ఆఫ్ చేసుకొని అన్నీ హార్వెస్ట్ చేసినాక చూపించడం జరుగుతుందండి. అసలు ఒక చేతితోటే చేయాల్సి వచ్చింది, వీడియో తీసేటోళ్ళు ఎవరు లేక. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పుదీనా, టబ్బు నిండి వచ్చింది. ఎప్పటికప్పుడు వీక్లీ వీక్లీ టబ్బు నిండిపోతుంది. ఎంత వస్తుందో చూడండి. అప్పుడు ఎప్పుడు మేము పుదీనా అంటే చాలా అసలు ఇష్టం ఉంటుండే, ఎప్పుడు కొనుక్కొచ్చుకునేటోళ్ళము. ఇప్పుడు ఫస్ట్ పుదీనా కంపల్సరీ మనం పెంచుకోవాలనే ఇంటెన్షన్ ఉండేది. ఎప్పుడైనా గార్డెన్ పెడితే ఆ విధంగానే మేము పుదీనా పెట్టేసి ఫస్ట్ ఫస్ట్ అదే స్టార్ట్ చేసామండి. అది దాని నుండే స్టార్ట్ చేసాం, అది సక్సెస్ అయింది. దాని తర్వాత చూడండి మొత్తం కట్ చేశాను, అంతా అది కూడా కట్ చేసేసాను. ఎంత వచ్చిందో చూడండి, దాని నిండా టబ్ నిండా ఆ బాస్కెట్ మొత్తం నిండింది. మొత్తం కంప్లీట్గా హార్వెస్ట్ చేశానండి. చూడండి ఇంకో వీటి కూడా అసలు ఏందో ర్యాండమ్గా నేను అప్పుడు ఏదో 2 బాటిల్స్ని కట్ చేసి పెట్టానండి. అవి అసలు అంత అసలు అవుతాయి అనుకున్నా కానీ రియల్గా చాలా వర్త్ ఉందండి ఆ 2 బాటిల్స్ కూడా ఎప్పుడు వస్తూనే ఉన్నాయండి. వాటర్ కొంచెమే పడుతుంది, మంచిగా వస్తున్నాయి అవి కూడా. అలానే ఇది నాటు అదేంటండి పప్పులో వేసుకుంటాం కదా, గంగవల్లి కూర అని అంటాం కదా, అవి కూడా నాటు మరి ఏమో టబ్లలో ప్రతి టబ్లలో వచ్చేస్తున్నాయి. అది మామిడికాయ పప్పు వేసుకోవడానికి ఇవి వాడుకోవచ్చు కదా అనేసి ఈ గంగవల్లి కూరని తెంపేసుకున్నాను. అక్కడ ఇక్కడ ఉన్నాయి. ప్రతి టబ్బులో అదంతా వాలంటీర్గా వచ్చేస్తుందండి. అది గంగవల్లి కూరనా నాటు గంగవల్లి కూరనా తెలియదు కానీ ప్రతి టబ్బులో అదే కలుపుల మొక్కలాగా వచ్చేస్తుంది. మెంతం అండి, చిట్టి మెంతం. ఇది చాలాసార్లు తెంపేసుకున్నాను, వీడియో ఏం తీయలేదండి అవసరానికి. ఇప్పుడు లాస్ట్ కొంచెం ఉంది. అది కూడా ఏంటంటే మనం ఎప్పుడైనా సరే మెంతంని మనం ఏదైనా పెట్టేటప్పుడు కంపల్సరీ పాత సాయిల్ అనేది ఓల్డ్ సాయిల్లోనే పెట్టుకోవాల్సి వస్తుందండి. కొత్త సాయిల్ చేస్తే అది అట్లా నా విధంగా అవుతుంది. మర్మం చెట్టు అండి, అదే మరువ మొక్క అంటాం కదా, అది అసలు చాలా దమన మొక్కను ఏంటో చాలా గుబురుగా వచ్చింది. ఇదండి బోగన్విల్లే అంటాం కదండి, బోగన్విల్లే కూడా జస్ట్ కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. దాన్ని ఏందో నేను బోన్సాయి చేద్దామని ఫస్ట్ స్టార్ట్ చేశానండి. దాన్ని ఏదైనా టబ్లో అన్ని కొమ్మనే పెట్టాను స్టెమ్ తోటే. అది వచ్చిన తర్వాత నేను దాన్ని బోన్సాయి చేద్దాం అనుకుంటున్నాను. నైట్ తెంపాను, చెప్పాను కదా జామకాయ మన చెట్టుకి వచ్చిన జామకాయని హార్వెస్ట్ చేశాను కదా, దాన్ని కట్ చేశాము. చూడండి, అంటే అందులో రెడ్ లేదండి, మిగతా నా చెట్లు అన్నీ రెడ్డిష్ ఉన్నాయి కదా జామకాయలలో, కానీ అది అంత చప్పగా ఉందండి, రెడ్గా ఉన్నా కానీ చప్పగా ఉంది. కానీ ఇది వైట్గా కానీ చాలా అసలు మస్తు టేస్ట్ ఉందండి. ఇది ఒక పీస్ ఒక్క ముక్కనే ఎన్ని పీసులు అయినాయి చూడండి, అందరికి వచ్చేంత. వీడియోలో తెలుస్తలేదు కానీ చాలా అండి, చాలా మంచిగా అనిపించింది. అది ఆ చిన్న మొక్క అంత పెద్ద లావు అవుతాయా అంటే దానికి గ్రోత్ కూడా ఉండాలి. దాన్ని మేము అది కిచెన్ వేస్ట్లో పెట్టాము. ఫుల్ కిచెన్ వేస్ట్ అక్కడనే వేసి పెట్టి ఒక సిక్స్ మంత్స్ దాకా ఉంచేసి అందులోనే ఆ మొక్క నాటానండి. చిన్న మొక్క నాటాను. అది కాయలు కూడా అవుతున్నాయి. దానికి గ్రోత్ ఉంటేనే కదా అంతవరకు వస్తుంది. చూడండి, ఇది కింద దొండ చెట్టు అండి, దొండపాదు కాయలు స్టార్ట్ అయినాయి. అది మొత్తం ఆ పందిరంతా ఎక్కిన తర్వాత అది ఫుల్ ఒక బకెట్ నిండి వస్తాయి. ఇప్పుడు మాత్రం అది కొన్ని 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 హార్వెస్ట్ చేశాను ఫస్ట్ అని, ఎక్కువ ఏం లేదు, ఒక 4-5 వచ్చాయి. కానీ అది మొత్తం పందిరి మీకు వస్తే అప్పుడప్పుడు మేమైతే ఒక బకెట్ ఒక 5 kgs దాకా తెంపేసేటోళ్ళం హార్వెస్ట్కి. ఇక్కడ బయట మిరప చెట్లు ఇవన్నీ మేము ఏమి నాటినవి కాదండి, వాళ్ళిద్దరిగా మన చిన్న మొక్కలు ఇవన్నీ బయట. కాంపౌండ్ వాళ్ళ పక్కనే ఉంది ఇది. వేరే కొబ్బరి చెట్టు కూడా ఉంటుంది అక్కడ వచ్చాయి ఇవి. ఈ నిప్ప చెట్టు కూడా అసలు ఒకటే మొక్కనండి, అంత వేపుగా అంత పెద్దగా అయింది. దీనికి ఏ పెస్టస్ అసలు పెస్టస్ అనేది రానే రాలేదు, మరి ఏంటో తెలియదు. కానీ మిగతా నేను నాటిన మొక్క పైన ఒక్క కాపు వచ్చిందంటే నెక్స్ట్ నుంచి పెస్ట్ వచ్చేసి మొత్తం డల్ అయిపోతుంది. నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటే అది బతుకుతుంది. చూడండి కనకాంబరాలు అన్నాను కదా, కింద ఇలా చాలా ఏపుగా పెరిగాయండి. చూడండి, దీన్ని హార్వెస్ట్ చేస్తాను. తోటకూర, రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర, పచ్చిమిర్చి, దొండకాయలు, ఆవాలు, దోసకాయలు, మెంతం చూస్తున్నారు కదా, పువ్వులు, కనకాంబరాలు అన్నీ తెంపానండి. మందారం, పుదీనా చూడండి ఎంత వచ్చిందో, చాలా పుదీనా వచ్చిందండి. గ్రీన్ తోటకూర రాడిష్, ముల్లంగి, పచ్చిమిర్చి, కొన్ని దొండకాయలు వచ్చాయండి. ఇది అన్ని ఆవాలండి, ఆవాలు తీయలేదు, చూపిస్తాను. పుదీనా, పువ్వులు, కనకాంబరాలు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching అండి. Thank you.